కొంతమందికి ఆడపిల్లలకి, మహిళలకి అండకోశంలో నీటి బుడగలు ఉంటాయి. ఈ అండకోశంలో నీటి బుడగలు ఉండటం వల్ల పీరియడ్ నెలసరి సమయంలో పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి రావటం, పీరియడ్స్ నెలసరి సరిగా రాకపోవటం, ఒక నెల పదిహేను రోజులకు వస్తుంది, మరొక నెల ముప్పై ఐదు నలభై రోజులకి, లేదు వరుసగా మూడు నెలలు రాకపోవటం, ఇలాంటి నెలసరి సమస్యలకు తావిస్తుంది ఈ నీటి బుడగలు. నీటి బుడగలు ఉన్న వారికి సంతానము కలగటంలో కొన్ని ఇబ్బందులు ఎదురవచ్చు. గోక్షుర వాడటం వల్ల అండకోశంలో నీటి బుడగలు తగ్గిపోతాయి, పీరియడ్స్ క్రమబద్ధీకరించబడుతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. అండకోశం నుంచి ఎవరికైతే సరైన నాణ్యత నాణ్యత కలిగిన అండాలు విడుదల కావో వారికి గోక్షుర వల్ల చక్కటి ప్రయోజనం కలుగుతుంది. అందువల్ల సంతానలేమితో బాధపడుతున్న వారికి గోక్షుర ఒక వరం లాంటిది. ఇంకా కొంతమందికి మహిళలకి రతి క్రీడలో పాల్గొనాలంటే ఏమాత్రం ఇష్టం ఉండదు. కొంతమంది ఏమనుకుంటారంటే ముట్లు ఆగిపోయినాయి, పీరియడ్స్ ఆగిపోయినాయి, ఇంకా ఏంటి రతి క్రీడ అయిపోయింది ఈ జీవితానికి ఇంతే అనుకుంటారు. కాదు, జీవించున్నంత కాలం తొంభై ఐదు సంవత్సరాల వరకు పురుషులు స్త్రీలు కూడా రతి క్రీడలో పాల్గొనవచ్చు. అయితే వయసు పెరిగిన కొద్దీ వారానికి ఒకసారో, తొంభై ఏళ్ళు వస్తే పదిహేను రోజులకు ఒకసారో రతి క్రీడలో పాల్గొనటం అనేది సహజ సిద్ధము. రతి క్రీడలో పాల్గొనటం వల్ల, భావప్రాప్తి పొందటం వల్ల విడుదలయ్యే హ్యాపీ హార్మోన్స్ ఆయుష్ని పెంచుతాయి, జబ్బులు లేకుండా మంచాన పడకుండా కూడా చేస్తాయి. కనుక ముట్లు అయిపోగానే ఇంక అయిపోయింది రతి క్రీడకు దూరం అనుకోవటం కరెక్ట్ కాదు. అయితే మహిళలకు ముట్లు ఆగిపోయిన తర్వాత, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత శరీరంలో ఈ స్త్రీ హార్మోన్లు ఈస్ట్రోజను, టెస్టోస్ ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్ల ఉత్పత్తి తగ్గటం వల్ల కోరికలు ఉండవు. భర్త దగ్గరికి తీసుకురావాలని ప్రయత్నం చేసినా తోసేస్తుంటారు. భర్త దగ్గర పడుకోరు, నేల మీద పడుకోవటమో వేరే రూములో పడుకోవటమే. వద్దు వద్దు అంటుంటారు, తోసేస్తుంటారు. భర్తకేమో కోరిక, భార్య ఏమో వద్దంటుంది. ఇంకా ఏంటండి మనకు మనవడు పుట్టాడు చాలు కదా అంటుంది. అలాంటి వారు ఈ గోక్షుర మహిళలకు కనుక ఇస్తే వాళ్లకు కోరికలు పెరుగుతాయి. వద్దు వద్దు అన్నవాళ్ళు రావాలి రావాలి కావాలి కావాలి అంటారు. కనుక స్త్రీలకు కోరికలు పెంచటానికి ఉపయోగించే ట్యాబ్లెట్ గోక్షుర.